హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా మా ఆద్య అయితే నిన్న వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి రాఖీ తీసుకొని కట్టేసుకుందనమాట చేతికి. ఇంక ఈరోజు అయితే హాలిడే అనమాట. సో బంద్ వల్ల హాలిడే వచ్చింది పిల్లలకి. సో అందుకని లేట్గా లేచారు ఇద్దరు. ఇంకా అత్తయ్య అయితే ఈరోజు ఉప్మా చేశారనమాట. ఇక్కడ నేనైతే పొద్దున్నే లెమన్ వాటర్ అయితే తాగుతున్నాను, కొంచెం హాట్ వాటర్లో లెమన్ స్క్వీజ్ చేసుకొని. ఇంకా తర్వాత ఫేస్ ప్యాక్ వేసుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. డైలీ పిల్లలకి స్కూల్ హడావిడి, లంచ్ బాక్స్ల హడావిడి కాబట్టి ఈ మధ్య ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి అయితే అంత ఫ్రీ టైం అయితే దొరకట్లేదు. సో ఈరోజు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను, కొంచెం టైం దొరికిందని చెప్పి. ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి, ఒక స్పూన్ వరకు ఎర్ర కందిపప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాను ఆ పౌడరు. అలాగే ఒక స్పూన్ వరకు మందార పువ్వులు ఉంటాయి కదా, అవి డ్రై చేసినవి పౌడర్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం పెరుగు, అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇది కస్తూరి పసుపు అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ పసుపు అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కొంచెం పెరుగు వేసుకొని మిక్స్ చేసేసుకొని ఇలా ఫేస్ ప్యాక్లా వేసేసుకోవడమే. బయట దొరికే క్రీమ్స్ ఏమీ వాడను కాబట్టి నేను మ్యాక్సిమం ఇంట్లో ఉండే వాటితోనే ఫేస్ ప్యాక్ వేసుకుంటాను నేచురల్గానే. సో ఎప్పుడైనా కుదిరినప్పుడల్లా అప్పుడప్పుడు వేసుకుంటాను అనమాట, ఇంట్లో ఉన్న వాటితోనే వేసుకుంటాను మ్యాక్సిమం. కొంచెం స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం గ్లోయింగ్గా ఉంటుంది. సో అందుకని ఈ రోజైతే వేసుకున్నాను అనమాట. తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఈ లోపు అయితే రొయ్యలు తీసుకొచ్చారనమాట. ఇంకా అత్తయ్య నేను కూర్చొని చేశాను. సో ముందే తీసుకొచ్చి ఉంటే బాగుండేది అనిపించింది, ముందే చేసేద్దాను అనమాట. ఇంకా స్నానం చేసినా ఇంకా తప్పదు కదా, త్వరగా అవుతాయి అని చెప్పి. ఇవి వచ్చేసి బాగా చిన్న చిన్న రొయ్యలు అనమాట. సో చిన్న రొయ్యలు టేస్ట్ బాగుంటాయి, కాకపోతే అవి చేయడానికి బోల్డ్ అంత టైం తీసుకుంటాయి. సో అన్నీ చేయాలి కాబట్టి ఒక్కరే చేస్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అందుకని నేను అత్తయ్య ఇద్దరం కలిసి చేసాము, త్వరగానే అయిపోయాయి. ఎలా అయినా పెద్ద రొయ్యలకి ఉండే టేస్ట్కి ఈ చిన్న రొయ్యల టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చిన్న రొయ్యలు టేస్ట్ అయితే బాగుంటాయి. మాకైతే గోదావరి ఉంది కాబట్టి రొయ్యలు అయితే బాగానే దొరుకుతాయండి, అప్పటికప్పుడు పట్టిస్తారు కూడా. ఇంకా ఆ రొయ్యల్ని ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టేశాను అనమాట. సో దాంట్లోంచి వాటర్ ఎక్సెస్ బ్యాక్టీరియా ఏమైనా ఉంటే అదంతా పోతుంది. సో లాస్ట్ టైం కూడా షేర్ చేశాను మీతోటి. ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ రొయ్యల నుంచి వాటర్ తీసేసుకొని ఆ రొయ్యలని వేసేసుకోవడమే. ఈ రొయ్యలు వెయిట్ అయితే తెలియదు కానండి, టూ ఫిఫ్టీ అలా పడిందంట కాస్ట్ అయితే. పర్లేదు అనిపించింది ఈసారి. ఎప్పుడు మా వారు కొంచెం ఎక్కువ పెట్టి తీసుకొస్తారు, ఈసారి కొంచెం పర్లేదు అనమాట, బేరమాడి తీసుకొచ్చారు. ముందైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు త్వరగానే ఉడికిపోతాయిలేండి, అందులోనూ చిన్నవే కదా. పెద్దవి అయితే కొంచెం ఉడకడానికి కూడా టైం తీసుకుంటాయి, త్వరగా ఉడకవు. ఇవి మాత్రం ఫాస్ట్గానే అయిపోతాయి. ఇంకా మూత పెట్టేసుకుంటే మనకు ఒక పది నిమిషాల్లో రొయ్యలు కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకొక పది నిమిషాల తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా ఏంటంటే జీలకర్ర, ధనియాలు, కొంచెం గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి దంచిన పేస్ట్ అనమాట. మిక్సీ పట్టలేదండి, మసాలా నూరుకునేది చిన్నది ఉంది కదా నా దగ్గర రోల్లాగా, దాంట్లో దంచేసాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ మసాలా కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకొని కాసేపు మగ్గనిస్తే బాగుంటుంది. మసాలా అంతా ఆ రొయ్యలు పడుతుంది అనమాట. జనరల్గా రొయ్యలు చేసేటప్పుడు అందరూ తలకాయ అలాగే తోక మధ్యలో ఉండే పెంకులా ఉంటుంది కదా, అది తీసేస్తారు. కానీ లోపల నల్లగా ఉంటుంది కదా, సో అవి మాత్రం తీయరనమాట. చిన్న పేగులా ఉంటుంది, అవి కూడా తీసేసుకోవాలి రొయ్యలు చేసేటప్పుడు. అవి తీయాలంటే కొంచెం టైం పడుతుందండి, అందుకని చాలామంది టైం పడుతుందని అవి తీయకుండానే అవి తీసేసి వండేసుకుంటారనమాట. సో అవి కూడా తీసుకోండి. మనకి గోదావరిలో దొరికేవైనా సముద్రంలో దొరికేవైనా ఏవైనా సీ ఫుడ్ అనేసరికి ఎలా అయినా కొంచెం అన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి కొంచెం బ్యాక్టీరియా ఖచ్చితంగా ఉంటుంది. అవి తీసుకొని తింటే కొంచెం మంచిదనమాట హెల్త్కి. ఇంక ఇప్పుడైతే మసాలాలు మగ్గిపోయాయి కదా, కారం యాడ్ చేసుకుంటున్నాను. ఒక two and half spoons add చేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు, క్వాంటిటీని బట్టి అనుకోండి. తర్వాత అందులోనే ఇంకా ఆల్రెడీ మనం ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టేసాం కాబట్టి ఇంక మళ్ళీ యాడ్ చేయట్లేదు పౌడర్స్ ఏమి. కారం వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. జస్ట్ రొయ్యలు మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి కొంచెం దగ్గర పడాలి కదా, ఎగురులా వండుతున్నాం కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఇందాక ఉప్పు కూడా వేయలేదండి, సో ఉప్పు కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, దగ్గర పడిపోతుంది. మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చిట్టి రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇంక స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు, ఇంకా హాలిడే కదండి, పొద్దున్నుంచి ఇంకా ఆడుతూనే ఉన్నారు అసలు. ఆద్య వాళ్ళ ఫ్రెండు ఎక్వేరియంలో వేస్తాం కదా రంగురాళ్ళు, అవి తీసుకొచ్చిందనమాట, వాటితో ఆడుతున్నారు. ఇంకా తర్వాత పిల్లలకి కూడా లంచ్ పెట్టేసి నేను కూడా లంచ్ చేసేసి కాసేపు ఇంకా పిల్లలతో అలా టైం స్పెండ్ చేశాను అనమాట. ఇంకా వీడియో ఏమి షూట్ చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. డైలీ ఇంకా పిల్లలు ఆ టైంలో స్కూల్లో ఉంటారు కాబట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేసే అంత టైం ఉండట్లేదు. అందులో నేను కూడా షాప్కి వెళ్తాను కాబట్టి నాకు కూడా అంత టైం ఉండదు. సో వాళ్ళకి హాలిడే వచ్చినప్పుడు నేను కూడా కొంచెం టైం తీసుకొని వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆద్య భర్త అయితే ఏదో ఒకటి చెప్తూ ఉన్నారు, స్కూల్లో జరిగే విషయాల గురించి, ట్యూషన్కి వెళ్తారు కదా అక్కడవి అవన్నీ చెప్తూ ఉంటారనమాట. సో అవన్నీ వింటూ ఉన్నాను అలాగా. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లలకి బిస్కెట్స్ చేస్తున్నాను, Oats biscuits అనమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను, ఒక కప్పు వరకు ఓట్స్, ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి, జీడిపప్పు ఇంకా బాదం అయితే కొంచెం మిక్సీ పట్టేసుకున్నాను బరగ్గా, అవి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొన్ని పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి.
పిల్లలకి హెల్తీ వేలో స్నాక్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. కుక్ చేయడం అంటే ఇష్టం కాబట్టి కొంచెం టఫ్గా ఉన్నా సరే అది చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అనండి. ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా ఒక స్పూన్ తోటి కొంచెం కొంచెంగా ఇలా రౌండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ, షేప్ మన ఇష్టం అండి, ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ పెడుతున్నాను. లాస్ట్ టైం కూడా ఆల్రెడీ ఓట్స్ తోటి బిస్కెట్స్ చేసి ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకోవచ్చు అండి. ఓవెన్ లేదు కాబట్టి స్టవ్ మీద ఆల్రెడీ ఒక గిన్నె పెట్టి ప్రీ హీట్ చేస్తున్నాను. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత బిస్కెట్స్ పెడితే త్వరగా కుక్ అవుతాయి అనమాట. ఓట్స్ మనకు కొంచెం జిగురుగా ఉంటాయి అనమాట, అందుకనే కొంచెం స్టిక్ అవుతుందండి. ఇంకా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇలా మనం పెట్టుకున్న బిస్కెట్స్ ప్లేట్ని పెట్టుకొని ఒక thirty to thirty five minutes cook చేసుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి చూసాను అనమాట, ఈ కలర్లోకి వచ్చాయి. ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకొంచెం డార్క్ కలర్లోకి వచ్చాయి అనమాట. బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టాలన్నమాట. నేనైతే కొంచెం దగ్గర దగ్గర పెట్టాను, చిన్న ప్లేట్ తీసుకున్నాను కదా, సో అందుకని కొంచెం అంటుకున్నాయి అనమాట. ఇంకా బిస్కెట్స్ అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా వాళ్ళకైతే అలా టేబుల్ మీద పెట్టి నా పని నేను చేసుకుంటున్నాను. చల్లారిపోయాయి, ఎప్పుడు తీసుకున్నారో తీసుకొని ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. మా వాడు ఇవ్వనంటుంటే ఆద్య ఇవ్వని అడుగుతుంది. స్నాక్స్ కోసం పిల్లలు ఇలా కొట్టుకోవడం మామూలే కదా. బిస్కెట్స్ అయితే చాలా క్రంచీగా ఉన్నాయి. అందులో మనం మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసాం కదా, అది నవ్వుతున్నప్పుడు తగులుతూ ఉంటే వాటికి టేస్ట్ అయితే చాలా బాగుంది. పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక బిస్కెట్ పెడితే సరిపోతుంది అనమాట. స్టమక్ ఫిల్ అయినట్టు ఉంటుంది వాళ్ళకి. మనం ఇందులో షుగర్ ప్లేస్లో బెల్లం యాడ్ చేసాం కాబట్టి హెల్తీ కూడా. మా వాళ్ళకైతే బాగా నచ్చాయి అనమాట బిస్కెట్స్, అందుకని మ్యాక్సిమం వీక్లీ వన్స్ అలా చేస్తున్నాను ఈ మధ్య. డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి టేస్ట్ కూడా బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.